ఈరోజు మనం ఈపీఎఫ్లో క్లెయిమ్ రైజ్ చేసిన తర్వాత ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ ఉండి కానీ, ఏమైనా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేక కానీ క్లెయిమ్ రిజెక్షన్ అవుతే ఆ క్లెయిమ్ యొక్క రీజన్ని ఎలా చూడాలనేది చూద్దాం. సో మనం యూఏఎన్ లాగిన్ అయిన తర్వాత ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు పిఎఫ్ మనం క్లెయిమ్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనకు లిస్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే నేను 5th December రోజు 5th December 2025 రోజు ఒక క్లెయిమ్ని రైజ్ చేశాను. సో అది రిజెక్ట్ అయిందనమాట. రిజెక్ట్ అయిన రీజన్ వచ్చేసి ఏమొచ్చిందంటే ఇక్కడ నాకు claim rejected warning 520160, multiple member ID for same bank account, kindly verify in detail before processing అని వచ్చిందనమాట. కానీ నాకు multiple member IDs with same bank అకౌంట్కి లింక్ అయ్యలేదు. సో ఈ రీజన్ చదవగానే నాకు ఇది అసలు ఇన్అప్రోప్రియేట్గా అనిపించింది, ఇది అసలు ప్రాపర్ రీజన్ కూడా అనిపించలేదు. సో ఇప్పుడు మనం ఎక్కడ చూడాలి ప్రాపర్గా ఇది రిజెక్ట్ అయిన రీజన్ అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ వ్యూ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత పాస్బుక్ మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. పాస్బుక్ మీద క్లిక్ చేస్తే మీకు పాస్బుక్ మీద క్లిక్ చేసిన తర్వాత UAN number, password and captcha అడుగుతుంది. అవి ఎంటర్ చేసి సైన్ ఇన్ కొట్టాక ఈ విధంగా మీకు పేజ్ లోడ్ అవుతుంది అనమాట. సో ఈ పేజ్లో మీరు పైన డాష్బోర్డ్లో చూసినట్లయితే హోమ్, ప్రొఫైల్, పాస్బుక్, క్లెయిమ్స్ అని ఉందన్నమాట. ఈ క్లెయిమ్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లెయిమ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ లోడ్ అవుతుంది. ఇందులో డౌన్ పేజ్ వరకు స్క్రోల్ చేయాలి. ఇక్కడ మనకు pending claims, settled claims, rejected claims అని ఉన్నాయన్నమాట. సో నావి 12 క్లెయిమ్స్ రిజెక్ట్ అయ్యాయి. ఈ 12 క్లెయిమ్స్ కూడా మనకు సార్ట్ చేసి ఆర్డర్ వైజ్గా, లేటెస్ట్ వైజ్గా ఉండవు. దీంట్లో మనం మాన్యువల్గా చెక్ చేసుకో. 5th December 2025 రోజు నేను రైజ్ చేసిన క్వరీ డీటెయిల్స్. అండ్ ఇక్కడ వచ్చేసి 19th రోజు దీన్ని ఈపీఎఫ్ వాళ్ళు రిజెక్ట్ చేశారనమాట. సో ఇక్కడ రీజన్ వచ్చి ఏం మెన్షన్ చేశారంటే date of EPS mentioned but contribution not deducted, provide clarification and remove date of EPS if not eligible అని వచ్చిందనమాట. సో దీని అర్థం ఏంటంటే ఎవరైతే ఎంప్లాయీ 15,000కి బిలో ఎర్న్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈపీఎస్ అంటే ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ అని ఉంటుంది. సో అది ఖచ్చితంగా కాంట్రిబ్యూట్ చేయాలి ఎంప్లాయర్. ఎవరైతే అబోవ్ 15,000 అయితే ఎర్న్ చేస్తున్నారో అది ఆప్షనల్ అనమాట. సో నా విషయంలో ఏం జరిగిందంటే ఎంప్లాయర్, నేను మోర్ దెన్ 15,000 ఎర్న్ చేస్తాను. ఎంప్లాయర్ ఏం చేశారంటే ఈపీఎస్ డేట్ ఓపెన్ చేసి కంట్రిబ్యూషన్ అనేది ప్రొవైడ్ చేయలేదన్నమాట. సో కాంట్రిబ్యూషన్ ప్రొవైడ్ చేయనప్పుడు ఇది ఆప్షనల్ కాబట్టి ఈ ఈపీఎస్ ఏదైతే డేట్ ఉందో దాన్ని వాళ్ళు నల్గా పెట్టాలి. కానీ డేట్ మెన్షన్ చేశారు, కాంట్రిబ్యూషన్ రాలేదు. సో ఈ రీజన్ వల్ల నా పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయిందనమాట. ఈ విధంగా మీ క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ అయింది ఏంటి అనేది పాస్బుక్లోకి వెళ్ళి, క్లెయిమ్లోకి వెళ్ళి, రిజెక్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. Thank you.